గాజా సిటీని స్వాధీనం చేసుకోవాలంటూ ఇజ్రాయెల్ తీసుకున్న నిర్ణయాన్ని అమెరికా తప్ప ఐరాస భద్రతా మండలిలోని శాశ్వత సభ్య దేశాలన్నీ తప్పుపట్టాయి. మధ్యప్రాచ్యంలో నెలకొన్న పరిస్థితులపై చర్చించేందుకు భద్రతా మండలి అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. ఇజ్రాయెల్ సైనిక విస్తరణను ఫ్రాన్స్, బ్రిటన్, చైనా, రష్యా ఖండించాయి. గాజా సిటీని స్వాధీనం చేసుకోవడం తప్పని, ఆ నిర్ణయాన్ని పునఃపరిశీలించాలని ఇజ్రాయెల్ను బ్రిటన్ కోరింది. ఫ్రాన్స్ కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. గాజా ఆక్రమణను చైనా తప్పుబట్టగా, నిర్లక్ష్యంగా ఉద్రిక్తతలను పెంచడాన్ని రష్యా ఆక్షేపించింది. అమెరికా మాత్రం ఇజ్రాయెల్ను సమర్థించింది. గాజాలో హింసకు హమాస్ కారణమని తెలిపింది. తన పౌరుల భద్రత కోసం ఏ నిర్ణయమైనా తీసుకునే హక్కు ఇజ్రాయెల్కు ఉందని పేర్కొంది. మరోవైపు గాజాను ఆక్రమించడం తమ లక్ష్యం కాదని, స్వేచ్ఛను కల్పించడమే లక్ష్యమని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తెలిపారు. హమాస్ను అంతం చేయాలంటే గాజా సిటీని స్వాధీనం చేసుకోవటం మినహా తమకు మరో మార్గం లేదని అన్నారు. యుద్ధం ముగించడానికి ఇది మెరుగైన మార్గమన్నారు.